ఆ విరాట్ పురుషుని ముఖతః వచ్చిందో ఆ వేద జ్ఞానాన్ని బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, అతిశూద్రులు, స్త్రీలు అందరూ నేర్చుకోవాలి. నేర్చుకోవటమే కాదు, దాన్ని విశ్వవ్యాపితం చేయాలి. కృణ్వంతో విశ్వమార్యం అని చెప్పేసి చెప్పారు కదా.
అందరికీ వందనాలండి. Praise the lord. Hindu గ్రంథాలపై అవగాహన లేనటువంటి హైందవులను ఈ విధంగా అబద్ధాలు చెప్పి మోసం చేస్తూ ఉంటారు. ఈ లలిత్ కుమార్ అనే బత్తాయి గారు ఏం చెప్తా ఉన్నారంటే, వేదాలను అందరూ చదవచ్చు, శూద్రులు చదవచ్చు, స్త్రీలు చదవచ్చు, అందరూ చదవాలి, అలాగే విశ్వవ్యాప్తం చేయాలి, అందరికీ చెప్పాలి వేదాన్ని అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి హిందూ గ్రంథాలు అలా లేదు. లలిత్ కుమార్ గారు, మీరు మనుస్మృతి నమ్ముతారు కదా, మనుస్మృతిలో ఏముందో ఒకసారి చూపిస్తా చూడండి. మనుస్మృతి నాలుగో అధ్యాయం తొంభై తొమ్మిదో శ్లోకము. శూద్రుల సన్నిధానమున వేదమును అధ్యయనము చేయతగదు. శూద్రులు ఉండ ఉంటే గనక ఆ ఏరియాలో, ఆ ప్రాంతంలో వాళ్ళ దగ్గరలో ఎట్టి పరిస్థితులు వేదాన్ని అధ్యయనం చేయకూడదు అన్నాడు. అంటే శూద్రులు వేదాన్ని వినటానికి కూడా పనికిరారు. మీరు అలాంటప్పుడు వేదాన్ని వినాలి, నేర్చుకోవాలి, అందరికి చెప్పాలి అంటున్నారు ఏంటండి? ఎందుకు ఇంతగా మీరు మోసం చేసుకొని, మీరు ఆత్మవంచన చేసుకొని ఈ విధంగా అబద్ధాలు చెప్తారు? శూద్రులు చాకరీ చేయటానికే, సేవ చేయటానికే, బానిస బతుకు కోసమే అని చెప్పి మీ గ్రంథాలు చెప్తా ఉంటే వర్ణ వివక్షలో శూద్రులు వేదాన్ని చదవచ్చు, వినొచ్చు, చెప్పొచ్చు అని చెప్తారేంటండి? తర్వాత ఇంకొకటి చూద్దామండి. మనుస్మృతి నాలుగో అధ్యాయం ఎనభై శ్లోకం, అదేవిధంగా ఎనభై ఒకటో శ్లోకం. శూద్రునకు ఇహమునకు పనికివచ్చు అర్థశాస్త్రము మున్నగు వానిని బోధింపరాదు. అర్థశాస్త్రాన్ని కూడా చెప్పొద్దు అని చెప్పి క్లియర్గా ఉందండి. అంటే వాడు చదువుకోవటానికి కానీ, వ్యాపారాలకు సంబంధించిన విషయాలు కానీ తెలుసుకోవటమే కానీ, ఇలాంటి విషయాలు ఏవి శూద్రులకు తెలియకూడదు. వాడు కేవలం బానిస బతుకు వాడిది. అర్థమైందా? మరి చదువు కూడా పనికిరాడండి శూద్రుడు. అలాగే మనుస్మృతి నాలుగో అధ్యాయం ఎనభై ఒకటో శ్లోకం. ఎవడు శూద్రునకు ధర్మోపదేశము చేయునో, ఎవడు వ్రతమును ఉపదేశించునో వాడు అతని తోడనే అసంవృతము మను పేరుగల చీకటి అయిన చొరరాని నరకమును నొందుచున్నాడు. శూద్రుడి కంట ధర్మోపదేశం చేసినా, ఇలా బ్రతకాలి, ఇలా బ్రతకూడదు, అలా నేర్చుకోవాలి, ఇలాంటి మంచి మంచి విషయాలు శూద్రుడు చెప్పి నేర్పించడం కానీ, లేకపోతే వ్రతాల గురించి చెప్పి నేర్పించడమే కానీ, ఇలాంటి కాన్సెప్ట్ అంతా కూడా చెప్పకూడదు. వాడు ఒక మనిషి కాదు కదా హిందూ హిందుత్వం ప్రకారంగా శూద్రుడు అనేవాడు. వాడు సేవ చేస్తూ బతకాలంతే వాడు. ఇవన్నీ పెద్ద పెద్ద విషయాలన్నీ పై వర్ణాల వాళ్ళకే. పాదం పాదం కింద, పాదంలో పుట్టినవాడు, పాదం కింద ఆడు కాలు కింద బతకాల్సిన వాడు, వాడికి ఎన్ని చెప్పకూడదు. చెప్పితే కనుక చెప్పినోడు కూడా నరకానికి పోతాడని చెప్తాడు మనువు.
కాబట్టి శూద్రులు వేదాలు నేర్చుకోవచ్చు, విశ్వవ్యాపితం చేయొచ్చు వేదాలని, ఎందుకండి కబుర్లు చెప్తారు? ఏదైనా ఇప్పుడు చూపించాం, ఇప్పుడు ఏమంటారంటే వీళ్ళు ఇది బ్రిటిష్ వాడు రాశాడు, ఎవడో రాసేసాడు అంటారు. ఎప్పటి నుండి అండి శూద్రుల మీద ఉన్నటువంటి వివక్ష, శూద్రుల్ని అణగదొక్కారు. ఈరోజు కొత్తగా వచ్చేసేసి హిందూ గ్రంథాలలో లేని విషయాలు చెప్పేసేసి ఏదో మభ్యపెట్టి మాయ పెట్టాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి మంచి హైందవులారా ఆలోచన చేయండి. వర్ణ వివక్ష ఏ గ్రంథంలో ఉంది, వర్ణ వివక్ష ఏ మతంలో ఉంది, గ్రంథ పరిశీలన చేసి సత్యాన్ని ఆలోచించండి చేయండి, అంతే తప్ప కోపగించుకోకండి. సత్యమేవ జయతే. అందరికీ వందనాలు. Praise the Lord. Thank you అండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేసి మీ యొక్క అభిప్రాయం కూడా పంచుకోండి.